ఏం పేరే?
సంగమేష్.
సంగమేష్, పెద్దలోడి. మండల్?
మునిపల్లి.
మునిపల్లి మండల్, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ. నాలుగు ఎడ్లకు 4 లక్షలు చూడండి. చార్ बैल को 4 लाख दाम, 4 lakh price, four bulls. నీ నంబర్ చెప్పు ఒకసారి.
96.
96.
52.
52.
00.
00.
22.
22.
74.
74. ఏం పేరు?
సంగమేష్.
సంగమేష్. గొల్లులు అనమాట. ఒక్కొక్కటి ఇట్లా చూపిస్తా. ఓ పక్కకు మనిషి నిలబడితే కనిపించడు మళ్ళీ, అంత పెద్దగా ఉంటాయి. అట్లా పైసల గిడంగా ఆగుతాడు, పనికి గిడంగా ఫుల్ గ్యారంటీ ఇస్తాడు. ఏ దానికి గిడంగా మానికెళ్ళేవు కానీ?
ఒక దానికి.
ఏ దానికి?
మనిదానికి, బూతదానికి.
ఆహా, గీ దానికి.
మంచి బందుకున్నది, ఏ దానికి మంచి.
కుడి బందుకున్నదా దానికి ఒక్కదానికి? అట్లా కావాలనుకుంటే మీరు పని కొట్టి ఇట్లా ఇక్కడనే పక్కకే చేను ఉంటుంది, పని కట్టి గిడంగా చూసుకోవచ్చు. అన్నిట్లా అంటే ఇదే టై కింగ్ అనుకో ఇక. దీనికి ఒకదానికి సపరేట్ ఒక వీడియో తీద్దాం, దీనికి ఒకదానికి ఎక్కువ రేట్ చెప్దాం. అవి పోనీ, అటు పోనీ, అవి పోనీ, తోటంలోకి తీసుకుపో. అది గిడంగా, ఎర్రది గిడంగా.
దీని చుట్టుముట్టు మంచిది.
అదే, దాన్ని ఆడ పెడదాం మధ్యలో. వాడు చూడు. మీ కొడుకా? అక్కడ ఆడ నిలబెట్టు, కొద్దిగా, కొద్దిగా సంతకు, కొద్దిగా సంతకు, కొద్దిగా పక్కకు. అట్లనే ఉండండి, అట్లనే ఉండండి. కొద్దిగా ఇక్కడ చూపి, ముఖం ఇక్కడ చూపి. నువ్వు పట్టుకో. ఉండని, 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 అట్లనే మంచిగా ఉన్నది, ఉండని. ఏం చెప్తున్నా దీనికి ఒకదానికి రేటు?
దీనికి 1 లక్ష 80.
1 లక్ష 80,000, 1,80,000, 1,80,000.
80.
ఒక్కటి కావాలనుకుంటే, ఇది ఒక్కటి సింగిల్ కావాలనుకుంటే, ఒక్కటి కొందామని అనుకుంటారు కదా.
అందుకే 100 రూపాయలు కూడా తగ్గింది.
అంటే ఫిక్స్ ఏం కాదు, దగ్గరకు వస్తే తక్కువ చేస్తాడు. అట్లా అంటాడు కానీ.
బాహుబలి అనిపిస్తుంది.
బాహుబలి ఒక పక్కకు చూడు. సరే మరి, ఎవరైనా కొందాం అనుకుంటే దగ్గరకు వచ్చి చూసి మాట్లాడండి. ఇంకా టైంపాస్కి ఫోన్లు చేస్తే మాత్రం మంచిగా ఉండదు. పోనీ, పోనీ, పోనీ.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద.